M news కి స్వాగతం. రాబోయే 2-3 సంవత్సరాల్లో మండపేట నియోజకవర్గంలో సాగునీరు, రోడ్లు, ఇరిగేషన్, నూతన ఇళ్ల స్థలాల మంజూరు, అలాగే వాటి నిర్మాణాలు, మౌలిక సదుపాయాల కల్పన కోసం ఇప్పటికే ప్రతిపాదనలు అధికారులకు పంపామని, మండపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా ప్రథమ స్థానంలో నిలిపేందుకు ప్రయత్నం చేస్తున్నానని మండపేట టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు తాను మండపేట నియోజకవర్గంలో చేయబోయే అభివృద్ధిని వివరించారు. అనంతరం మండపేట నియోజకవర్గ ప్రజలకు, ఎన్డీఏ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఈ రోజుతో పూర్తవుతూ ఉంది. రేపటి నుంచి 2025 సంవత్సరం అడుగుపెట్టబోతున్నాం. ఈ 2024 సంవత్సరంలో ఒక పెను మార్పులు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఒక తిరుగులేని మంచి తీర్పునివ్వడం జరిగింది. ఆ తీర్పు ప్రకారంగానే అన్ని రంగాల్లోనూ కూడా మా కూటమి ప్రభుత్వం ముందుకు సాగి ప్రజలందరి యొక్క ఆశీస్సులు తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా రాబోయే 2-3 సంవత్సరాల్లో మండపేట నియోజకవర్గానికి సంబంధించి రైతులకు సంబంధించి ఇరిగేషను, డ్రైన్స్, లంక భూములకు సంబంధించి 202 కోట్లతో ప్రపోజల్స్ తయారు చేయించాం. అదేవిధంగా R&B రోడ్లు 152 కోట్లు, PR roads 48 కోట్లు, పంచాయతీరాజ్ రోడ్లు, అలాగే అంటే పంచాయతీరాజ్ లింక్ రోడ్లు 48 కోట్లు, మనకి ఇంటర్నల్ రోడ్స్, డ్రైన్స్ కలిపి 85 కోట్ల రూపాయలు. మరి మంచినీరు అంటే గోదావరి నుంచి మరి మనకి నీరు తీసుకొచ్చి మండపేట పట్టణం 43 గ్రామాలకు కూడా శుద్ధి చేసిన గోదావరి నీరుని ఇవ్వడానికి సుమారు 120 నుంచి 130 కోట్లు దాన్ని కూడా ప్రపోజల్ తయారు చేస్తూ ఉన్నారు. మరి మనకి సంబంధించి 100 పడకల ఆసుపత్రి మరి మనం ఎప్పటి నుంచో మరి అనుకుంటా ఉన్నాం. ఆ 100 పడకల ఆసుపత్రిని కూడా మండపేట పట్టణంలో శాంక్షన్ తెచ్చుకుని మరి ప్రజలందరికీ కూడా ఈ వైద్యాన్ని సరిగా అందించాలని, అదేవిధంగా ఏదైతే మన పిహెచ్సిలు ఉన్నాయో వాటిల్లో కూడా మండలంలో ఉన్న పిహెచ్సిలు కూడా అన్నీ కూడా మరి సక్రమంగా వారి సిబ్బందిని పెట్టుకుని ప్రజలకి ఉచితంగా వైద్యం చేయించాలనే దృక్పథంతోనే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఉందని చెప్పి మరి అందరికీ తెలియజేస్తూ, మరి ఇళ్ల స్థలాలు సుమారు మండపేట నియోజకవర్గంలో ఇంకా 5,000 నుంచి 6,000 మంది వరకు కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు. వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వడంతో పాటుగా ఏదైతే ఇంతకుముందు గత ప్రభుత్వాల్లో ఇళ్ల స్థలం పొంది ఇల్లు కట్టుకోలేకుండా ఉన్నారో వారందరికీ కూడా ఇల్లు వాళ్ళు కట్టుకోవడానికి తగిన సహాయ సహకారాలు మా ప్రభుత్వం ఇస్తుందని చెప్పి కూడా మరి తెలియజేస్తూ, తాపేశ్వరం బైపాస్ రోడ్డు, మండపేట మన మాడిపాక వయ మాడిపాక బైపాస్ రోడ్డు, ఈ రోడ్లని ఈ బైపాస్ రోడ్లు కూడా సుమారు 50 కోట్ల రూపాయలతో పూర్తి చేయాలని, మండపేట నియోజకవర్గాన్ని మన ఆంధ్రప్రదేశ్లోనే అగ్రగామంలో నిలపాలని చెప్పి మరి మేము ఒక అన్ని ప్రపోజల్ తయారు చేసుకుని సంబంధిత అధికారులకి ఇవ్వడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మరి మనకి IT శాఖ మంత్రులు మరి మనకి నారా లోకేష్ గారు. ఎంచేతంటే ఏ సమస్య చెప్పినా చాలా స్పీడ్గా స్పందిస్తున్నటువంటి శ్రీ నారా లోకేష్ గారు యొక్క సారథ్యంలో మండపేట నియోజకవర్గాన్ని నెంబర్ 1 స్థాయికి తీసుకెళ్తామని చెప్పి కూడా అందరికీ ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి రేపు నుంచి మనకి కొత్త సంవత్సరం అడుగు పెడుతున్నాం. మరి అందరికీ కూడా మండపేట నియోజకవర్గ ప్రజలందరికీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు, అధికారులకు, మండపేట నియోజకవర్గ ప్రజలందరికీ, పాత్రికేయులకు మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే సంవత్సరంలో అందరూ కూడా సుఖసిరి సంపదలతో, సకల ఐశ్వర్యాలతో, సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో మరి వారి యొక్క కుటుంబాలతో ఆనందంగా ఉండాలని చెప్పి మనసారా అయ్యప్ప స్వామిని కోరుకుంటూ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్, అదేవిధంగా క్రిస్మస్ శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. మీ వేగుల జోగేశ్వరరావు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.